భాకరాపేట ఘాట్ రోడ్డులో లోయలో పడ్డ కారు త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం భాకరాపేట పీలేరు ఘాట్ రోడ్డులో అర్ధరాత్రి కారు లోయలో పడింది. కారులో ప్రయాణిస్తున్న ఆరుగురికి త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. బళ్ళారి నుండి తిరుపతికి మంగళవారం ఓ ఫ్యామిలీలోని ఆరుగురు కారులో బయలుదేరారు. అర్ధరాత్రి సమయంలో కారు ఘాట్ రోడ్డులో అదుపు తప్పడంతో ముప్పై అడుగుల లోతుకు వెళ్లి చెట్లకు తగులుకొని కారు ఆగిపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న చంద్రగిరి పోలీసులు గాయపడ్డ వారిని వన్ జీరో ఎయిట్ వాహనం ద్వారా రుయా ఆసుపత్రికి తరలించారు. ఉదయం స్థానికులు పోలీసుల సాయంతో ప్రయాణికులు వెలికితీశారు. చంద్రగిరి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.